ఏమి అద్భుతం ఇది, మనం ఎందుకు ఇలా చేయలేకపోతున్నాం? మొట్టమొదట గమనించడము నేను నేర్చుకున్న ధ్యానంలో వచ్చినాక. అందరిలాగా కాదు, ఊరికి గమనించేస్తారు. ఆ గమనించినప్పుడు నాలో ఒక ప్రశ్న ఉదయిస్తుంది. అక్కడ గమనించడం జరిగి ప్రశ్న ఉదయించింది, అవును కదా, మనకెందుకు లేదు ఇటువంటి అద్భుతమైన శక్తి? అందుకే ఇంగ్లీష్లో ఒక పదం ఉందండి, ESP, extra sensory perception. అంటే utilizing the inner hidden divine powers, అంతర్గత అతీంద్రియ శక్తులను ఉపయోగించుకోవడము. ఇది గుడ్డి వాళ్ళకు ఉంది చూడండి, ఎంత దూరం శబ్దమైనా వినగలరు. ఒకసారి స్పర్శ టచ్ చేసామా మనం ఎవరో కనుక్కోగలరు. స్మెల్ ద్వారా కనుక్కోగలరు, సిక్స్త్ సెన్స్ ద్వారా కనుక్కోగలరు. మనకు అన్నీ ఉన్నాయి కదా, మరి మనకెందుకు ఉపయోగపడటం లేదు ఇవన్నీ? అంటే వాళ్లకు ఈ కళ్ళు మూసుకోవడం ద్వారా 80% శక్తిని వాళ్ళు కాపాడుకుంటున్నారండి. కళ్ళు పనిచేయ వారికి ఎవరు కనిపించరు కాబట్టి మాట్లాడే అవసరం కూడా వాళ్ళకి ఎక్కువ ఉండదు. అంటే 100% శక్తిని వాళ్ళు జాగ్రత్తగా సహజంగానే కాపాడుకుంటున్నారు. మనము కాపాడుకున్న శక్తి కానీ పెంపొందించుకున్న శక్తి కానీ ఏ అవయవాన్ని ఉపయోగిస్తామో ఆ అవయవానికి అది సప్లై అయి ఆ అవయవం యొక్క పవర్ అండ్ పర్ఫెక్షన్ ఇంక్రీజ్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, గుడ్డివారు ఈ చెవులతో వినాలనుకుంటున్నారు. ఆ శక్తి అంతా ఈ శబ్ద వెనికిడి శబ్దానికి పనికొస్తుంది. ఆ వెనికిడి శబ్దం అద్భుతంగా పనిచేస్తుంది. అందుకే ఎంత దూరము శబ్దమైనా వాళ్ళు చక్కగా వినగలరు. టచ్, స్పర్శ అన్నప్పుడు ఇక్కడికి వచ్చేస్తుంది, స్మెల్ అన్నప్పుడు ఇక్కడికి వస్తుంది, సిక్స్ సెన్స్ అన్నప్పుడు ఇక్కడికి వస్తుంది. ఇది ఫార్ములా. కేవలము జ్ఞానం పొందటం కాదు, ఎక్స్పెరిమెంట్ చేయాలని చెప్పేవాడు పత్రిసారు. మనమంతా స్పిరిచువల్ సైంటిస్ట్. అందుకే సరైనవాడు ఏ పని చేసినా ధ్యానముతో మొదలు పెట్టాలి. అది చదువు కావచ్చు, సంగీతం కావచ్చు, నృత్యము కావచ్చు, స్పోర్ట్స్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, కాంపిటీషన్ కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వంట కావచ్చు, ఏదైనా కావచ్చు, మొదలు పెట్టాలన్నాడు.